ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దివ్యాంగుల పింఛన్ 3000 నుండి 6000 రూపాయలకు పెంచిన సందర్భంగా నారా చంద్రబాబు నాయుడుకి శుభాకాంక్షలు తెలుపుతూ NTR విగ్రహానికి పాలాభిషేకం చేశారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్న NTR విగ్రహానికి దివ్యాంగుల సంఘం అధ్యక్షుడు జ్యోతిష్వర్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం దివ్యాంగుల పింఛన్ 3000 రూపాయల నుండి 6000 రూపాయలకు పెంచిన సందర్భంగా పాలాభిషేకం చేసి నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాల వేసి జోహార్లు అర్పించారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల సంఘం కమిటీ సభ్యులు పాకాల మోహన్ బాబు, ఎస్ జ్యోతి, ఈశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. పాకాల మండలం వికలాంగుల సమైక్యత సంఘము నిర్వహించుకున్న పాలాభిషేకం తెలుగుదేశం జనసేన కూటమి పార్టీలకి పాలాభిషేకం చేశాము. ఎందువల్ల అంటే వికలాంగులకి చెప్పిన మాట ప్రకారం 3000 పింఛను నుంచి 6000 పింఛనుకి పెంచిన దానికి మరి మా వికలాంగులకి చేదోడు వాదోడుగా ప్రతి ఒక్క అన్ని విధాలుగా సహకరిస్తామని మన సీఎం గారు చెప్పడం, అది డిప్యూటీ సీఎం గారు కూడా మనకు హామీ ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది. కానీ మన వికలాంగులకి మరి ఇంకా ఆర్థికంగా సహాయపడాలని, ఉపాధి కల్పించాలని, మరి వికలాంగులకు సంబంధించిన పరికరాలన్నీ కూడా మాకు అందించాలని, ముఖ్యంగా మన తిరుపతి జిల్లాకి జిల్లా వికలాంగుల ఆఫీస్ లేదు, జిల్లా ఏడీ గారు లేదు, ఇవన్నీ కూడా మాకు అందించాలని, మన తర్వాత 35 కిలోల రేషన్ ప్రతి వికలాంగులకు అందించాలని, ప్రతి వికలాంగులకి ఇల్లు, ఇంటి స్థలాలు అందించాలని,
మాకు వికలాంగులకు కమిటీ హాల్ కావాలి,
వికలాంగులకి పాకాల మండలంలో ముఖ్య కమిటీ హాల్ కావాలని మన సీఎం గారికి, అందులో డిప్యూటీ సీఎం గారికి, మన చంద్రగిరి నియోజకవర్గం పులివెత్తి నాని అన్న గారికి మనవి చేసుకుంటూ ఈ పాలాభిషేకం చేశాము.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.